నమస్కారం అండి, డివోషనల్ కల్చర్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు బంగారు బాటలో ఎలా నడుపుకోవాలో మనకు చిన్న చిన్న వీడియోస్లలో ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు ఏంటంటే మనం ఇంట్లో ఏంటంటే ప్రతినిత్యం కూడా మనం అల్మారి కానివ్వండి లేదా లాకర్ కానివ్వండి, ఇది మనం ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటుంటాం. కానీ ఎప్పుడన్నా ఆలోచించామా, ఏకాదశి అండి, లేదంటేనేమో ఇవాళ పంచమి అండి, లేదంటేనేమో ఇవాళ నా నక్షత్రం అండి అని ఆ సమయంలో ఏదో ఒక ముహూర్తం చూసుకొని ఓ నక్షత్రమో ఎవరినో అడిగి తెచ్చిపెట్టుకుంటున్నాం, అల్మారి కానివ్వండి, లాకర్ కానివ్వండి, ఇనుము వస్తువు. అయితే ఒక విషయం మనం ఆలోచించాలి ఎప్పుడైనప్పటికీ కూడా, ఇంట్లో ఇనుప వస్తువు తెచ్చేటప్పుడు, ఇప్పుడు మనం కొత్తిల్లు కట్టుకున్నాం అనుకోండి, మనం సత్యనారాయణ వ్రతం చేయించుకుంటాం. వ్రతం చేయించుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్తాం. అది మొట్టమొదటి మనం చేయవలసిన పని ఏంటంటే, మీరు ఇంట్లో కూడా ఎప్పుడైనా చూడండి, ఇంట్లో మనం వెళ్ళేటప్పుడు ఫస్ట్ వెళ్ళి పాలు పొంగియండి అంటాం. అంటే పాలు దేని మీద పొంగిస్తామండి మనం ఇవాళ రేపు? అప్పట్లో అంటేనేమో పొయ్యి మీద అప్పుడు కట్టెల పొయ్యి పెట్టి పొంగించేది. ఇప్పుడు ఏమైపోయింది, స్టీల్ స్టవ్ వచ్చేసింది, ఇనుముని తీసుకొచ్చి ఫస్ట్ ఇంట్లో పెడతాం మనం. కాబట్టి అల్మార్ ఎప్పుడైనా సరే కానీ ఇంట్లో మనం వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా పూజ చేయించుకోండి, తప్పులేదు. కానీ పూజ చేయించే ముందు సత్యనారాయణ వ్రతం మనం రేపు పెట్టుకుంటున్నామంటే ఈ రోజు రాత్రి ఆ రోజు చూసుకోండి, మంగళవారం శనివారం రెండు రోజులు కాకుండా మిగతా రోజు ఏదైనా పర్లేదు, ఆ రోజులలో మీ నక్షత్రానికి మంచిగా సూట్ అయ్యే రోజు చూసుకొని ఆ రోజు అల్మారిని తీసుకొచ్చి దక్షిణం దక్షిణం గోడకు పెడితే ఉత్తరాన్ని చూసుకున్నట్టు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా వచ్చిన డబ్బు స్థిరంగా ఉంటుంది. ఇంట్లో ఎవరికి కూడా అతిగా ఖర్చులు అనేవి జరగవు. అయితే ఈ ఈ పాటి ప్రక్రియ మాకు తెలుసు గురుగారు, మేము చేస్తామండి అని చాలామంది అనుకుంటారు. అయితే ఎవరైతే కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఇనుము వస్తువు ఇంట్లో పెట్టేటప్పుడు నేను ఒక చిన్న వస్తువు చూపిస్తాను. ఇది బుధమణి అంటాం. ఇది బుధమణి ఇది బుధమణి అంటాం. దీంట్లో ఎన్నో మణులు ఉన్నాయి. బుధమణి ఉంది, ఇంద్రమణి ఉంది, కాలమణి ఉంది, ఎన్నో మణులు ఉన్నాయి. ఇదేంటంటే బుధమణి, ఇది బుధమణి అంటాం. ఈ బుధమణిని ఏంటంటే మొట్టమొదటిగా మనం ఇంట్లో అల్మారి పెట్టే ముందే అల్మారి పెట్టేటప్పుడు అల్మారి పెట్టేసాం. ఈ యొక్క బుధమణిని పూర్తిగా పాలతో శుద్ధి చేసి దీనికి సగభాగం, అంటే ఇప్పుడు ఇది రౌండ్గా ఉంది కదా, ఈ సగభాగం గంధాన్ని లేపన చేయాలి, ఈ సగభాగం కుంకుమని లేపన చేయాలి లేపన చేయాలి అది ఎట్లా, కుంకుమ గంధం కూడా పాలతోటి కలపాలి. కలిపిన తర్వాత లేపన చేసేయాలి. లేపన చేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రంలో ఇలా పెట్టాలి. ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మంచిగా ధూపము దీపం చూపించేసి మీ మనసులోని కోరిక కోరుకోండి. ధనము ఇంట్లో వచ్చింది, స్థిరంగా ఉండాలి, ఖర్చులు తగ్గాలి, ఆదాయం పెరగాలి అని చెప్పి కోరుకొని ఈ యొక్క బుధమణిని మీ లాకర్లో పెట్టుకోండి. ఎక్కడ మనం ఇప్పుడు లాకర్ నేను ఇక్కడ పెట్టుకున్నాను అనుకోండి, ఆ లాకర్లో ఈ యొక్క బుధమణిని మనం స్థాపన చేసుకోవాలి. చేసుకొని ప్రతిరోజు కూడా మనం పూజ చేసినప్పుడు ఒక అగరబత్తి అయితే ముట్టిస్తాం కదా, ఆ అగరబత్తి ప్రతిరోజు కూడా ధూపం చూపించుకోవాలి. ప్రతి అమావాస్య తెల్లారి మాత్రము మొట్టమొదటిగా నీళ్ళల్లో కడిగి, అంటే ప నీళ్ళలో కొంచెం పసుపు వేసేసి ఆ నీళ్ళతోటి బుధమణిని శుద్ధి చేసుకొని మళ్ళీ అలాగే అలంకరణ చేసుకొని మనం మన లాకర్లో పెట్టుకున్నట్టయితే తప్పకుండా ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ద్వాదశ రాశులలో ఎవరైనా చేసుకోవచ్చు. ఈ బుధమణి కూడా అందుబాటులో ఉంది, ఎవరైనా తెప్పించుకొని ఎలా విధి విధానం స్థాపన ఎలా చేసుకోవాలో తెలుసుకొని స్థాపన చేసుకున్నట్టయితే పూర్తి లాభాన్ని మీరు పొందవచ్చు. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని ఈ యొక్క స్థాపన చేసుకున్నట్టయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆదాయం ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా యొక్క డివోషనల్ కల్చర్ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ఆ బెల్ గుర్తుని ప్రెస్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.